హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక మరో ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. ఇక పెన్షనర్కి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. ఏపీ పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ స్లిప్స్ అయితే కనుక ఇప్పుడు డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో అయితే కనుక అందుబాటులోనే ఉన్నాయి ఈ పెన్షనర్కి సంబంధించిన స్లిప్స్ అయితే కనుక. ఒకసారి మీ యొక్క ఐడి పాస్వర్డ్ని ఉపయోగించి మీరు అయితే కనుక ఈ పెన్షన్ స్లిప్స్ని అయితే కనుక డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ప్రతి నెల పెన్షన్ వస్తూనే ఉంటుంది కదా, ఈ నెల ప్రత్యేకంగా డౌన్లోడ్ చేసుకునే పని ఏమిటని చాలామంది అయితే అనుకోవచ్చు. ఒకసారి ఒకసారి కుదిరితే కనుక మీ పెన్షన్ యొక్క ఐడి పాస్వర్డ్ని ఉపయోగించి డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యంగా చూస్తే జూలై నెలకు సంబంధించి పే స్లిప్స్లో ఈ యొక్క పే స్లిప్స్లో డిఆర్ అయితే కనుక మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కలిసిందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఈ నెల డిఆర్ అయితే కలుపుతున్నారు కాబట్టి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కలిసిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి మీకు ముందుగానే అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా డిడక్షన్ చేశారా అనేది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సాధారణంగా ఈ యొక్క అడ్వాన్స్ ట్యాక్స్ అంటే కనుక ఏడు లక్షల యాభై వేల కన్నా తక్కువ ఆదాయం ఉన్నట్లయితే కనుక వారికి జీరో ట్యాక్స్ పడుతుంది. లేదు అంతకంటే ఎక్కువైతే కనుక అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు పే స్లిప్స్ అయితే కనుక సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో మీ యొక్క ఐడి పాస్వర్డ్ని అయితే యూస్ చేసుకొని మీరు పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. పెరిగిన డిఆర్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెన్షన్ కలిపారా లేదా అని డీటెయిల్స్ ఉంటాయి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా కట్ అయిందా లేదా అని డీటెయిల్స్ కూడా ఉంటుంది. గమనించండి, ఏడు లక్షల యాభై వేల కంటే ఆదాయం తక్కువ ఉన్నట్లయితే కనుక మీకు జీరో ట్యాక్స్ అయితే పడడం జరుగుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.